Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహిమకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు రోజు రోజుకి తారుమారుగా డబ్బులు విపరీతంగా చేరే ఒక సూపర్ పవర్ఫుల్ స్విచ్ వర్డ్ అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఈ యొక్క స్విచ్ వర్డ్ని నిద్రపోయే ముందు మనం ఒక పదే పది సార్లు అనేది చెప్పుకొని తర్వాత నిద్రపోతే సరిపోతుందండి. మనం ఊహించినంత డబ్బు చేరే లక్ అనేది మనకు ఫేవర్ అవుతుంది. ఏదో ఒక రూపంలో మీకు డబ్బు రావడం 100% పక్కా. అంటే మీరు చేసే పనిలో ఎక్కువ ఆదాయం, ఎక్కువ లాభం. అదేవిధంగా ఒక జాబ్ చేస్తుండే వాళ్ళు వాళ్ళకి హఠాత్తుగా శాలరీ పెరగడం, ఇంక్రిమెంట్లు రావడం అనేది కూడా తప్పకుండా జరుగుతుందన్నమాట. అలా డబ్బు పరంగా మంచి పవర్ఫుల్గా మనకు వర్కౌట్ అయ్యే ఈ స్విచ్ బోర్డ్ని నిద్రపోయే ముందు చెప్పుకోవాలండి. అంతేకాకుండా ఈ యొక్క స్విచ్ బోర్డ్ చెప్పుకోవటానికి ఎలాంటి నియమాలు అనేది లేవు. కాబట్టి ఎవరైనా కూడా హ్యాపీగా చెప్పుకోవచ్చు. మనం చెప్పుకోవాల్సింది నైట్ సమయం, ఇంకా నిద్రపోతాము అనుకున్నప్పుడు చెప్పుకుంటే చాలు. మనం బెడ్ మీద కూర్చొని చెప్పుకున్నా, పడుకొని చెప్పుకున్నా, లేకపోతే కింద కూర్చొని మా ఇష్టం ఎట్లాగైనా చెప్పుకున్నా సరే దానికి తగ్గ ఫలితం తప్పకుండా అనేది వస్తుంది. ఇక ఈ స్విచ్ బోర్డ్ గురించి చెప్పాలి అంటే మనం చాలా వీడియోస్లో చెప్పుకునే ఉన్నాం. ఒకవేళ కొత్తగా మన వీడియోస్ చూసే వాళ్ళ కోసమైతే మాత్రం మరొకసారి, మనకు తెలుగులో సంస్కృతంలో ఎలాగైతే మంత్రాలు, పూజలు, వ్రతాలు, ఇలా కొన్ని బీజాక్షరాలు వీటినంతా మనం ఎలా అయితే నమ్మి పాటిస్తామో అదేవిధంగా ఇంగ్లీష్ వాళ్ళు ఈ switch words, angel numbers, affirmations అనేవి ఎక్కువగా నమ్ముతూ వాటిని పాటిస్తూ ఉంటారనమాట. కానీ మనం చేయవలసింది ఏంటి అంటే ఈ యొక్క స్విచ్ వర్డ్స్ ఇంగ్లీష్లో మాత్రమే చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇంగ్లీష్లో ఉన్న మాటల్ని, స్విచ్ వర్డ్ని ఇంగ్లీష్లోనే చెప్పుకోవాల్సి ఉంటుందన్నమాట. వాటి అర్థం మనకు తెలిసి చెప్పుకున్నా, అర్థం తెలియకుండా చెప్పుకున్నా ఫలితం మాత్రం 100% మనకు లభిస్తుంది. మనకు ఈ యొక్క స్విచ్ వర్డ్ చెప్పుకునే విధానం ఫుల్ అండ్ ఫుల్ ఒక లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ అండి. మనం పదే పదే ఒక విషయాన్ని మన లోతు మనసులో చెప్పుకొని అది నాటుకుపోతే అది మనకు తప్పకుండా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. మనం కాదు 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 అంటే అది ఏదో ఒక అడ్డంకుల వల్ల కాకుండా పోతుంది. తప్పకుండా మాకు వస్తుంది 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 అంటే తప్పకుండా అది మనకు వచ్చే తీరుతుంది. ఏదైనా సరే మన పాజిటివ్ థింకింగ్లోనే ఉంటుంది. మన థింకింగ్, మన ఆలోచన విధానం ఎలా ఉంటుందో మన జీవితం అలానే ఉంటుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు కదా, ఇది అక్షరాల నిజమండి. మనం ఎలా ఆలోచిస్తామో మనకు అలాగే జరుగుతుంది. కాబట్టి మనం పాజిటివ్గానే ఆలోచించాలి. దీనికి సంబంధించి మనం ఇలాంటి స్విచ్ వర్డ్స్ని చెప్పుకుంటూ ఉన్నందువల్ల అవి మన లోతు మనసులో నాటుకుపోయి అది మనకు జరిగి తీరే ఒక అవకాశం అనేది ఈ పంచభూతాలు, విశ్వం, మనం నమ్మే మాకు భగవంతుడు కల్పిస్తారన్నమాట.
ఇక ఈ యొక్క స్విచ్ వర్డ్ చెప్పుకోవటానికి ఎలాంటి నియమాలు అనేది లేవని చెప్పాను కదా. ఇక ఈ స్విచ్ వర్డ్ రాత్రి మీరు నిద్రపోతాము అన్నప్పుడు చెప్పి పడుకోండి. ఇది చెప్పుకున్న తర్వాత మీరు మొబైల్ చూడటం, సినిమా చూడటం, టీవీ చూడటం చేయకుండా చక్కగా పడుకోండి. అది ఎన్ని గంటలైనా సరే, కొంతమంది 10కి, కొంతమంది 11కి, కొంతమంది 12కి పనుకునే అలవాటు కూడా ఉంటుంది. మీరు ఎప్పుడు నిద్రపోయినా సరే చెప్పుకొని నిద్రపోండి. చెప్పుకున్నాక ఈ స్విచ్ వర్డ్ చెప్పుకున్నాక ఇంకా మొబైల్ చూడటం, వేరే రీల్స్ చూడటం, టీవీ చూడటం ఇవేం చేయొద్దు అనమాట. ఇది మాత్రం ఖచ్చితంగా ఒక నియమాన్ని అనేది, ఈ నియమాన్ని పాటించండి. ఇక మనం ఆ నిద్రపోయే ముందు చెప్పుకోవాల్సిన డబ్బుకు సంబంధించిన ఆ యొక్క స్విచ్ వర్డ్ ఏంటి అనేది స్క్రీన్ మీద ఇస్తాను. I am open to receive massive money. I am open to receive massive money. I am open to receive massive money. ఈ యొక్క స్విచ్ వర్డ్ని మీరు ఒక 10 టైమ్స్ పదే పది సార్లు మీరు చెప్పుకొని నిద్రపోండి. తప్పకుండా మీకు తారుమారుగా లెక్క పెట్టలేనంత, ఊహించలేనంత డబ్బు అనేది విపరీతంగా చేరడం మీకు మీ కళ్ళతో మీరే చూస్తారనమాట. ఈ యొక్క స్విచ్ వర్డ్ని మీరు ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి. 10 సార్లు కాకపోతే 2 మినిట్స్ అయినా సరే మనం చెప్పుకోవచ్చు. ఒక 10 టైమ్స్ చెప్పుకోవడానికి ఎంత అవుతుందండి? ఒక 30 సెకండ్స్ లేదా 40 సెకండ్స్, అంతకు మించి అవ్వదు. ఇంకా మీరు చెప్పుకోవాలంటే ఒక 2 మినిట్స్ వరకు కూడా చెప్పుకోవచ్చు అనమాట. మ్యాక్సిమం ఒక 10 టైమ్స్ చెప్పుకొని చక్కగా నిద్రపోండి, మీకు మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. మరొక విషయం ఏంటంటే ఎన్ని రోజులు చెప్పుకోవాలనే ఒక అనుమానం కూడా ఉంటుంది కదా. మీరు ఒక 90 రోజులు అంటే 3 నెలల పాటు ఈ యొక్క స్విచ్ వర్డ్ని చెప్పుకోవటం మీరు ప్రారంభించండి. 90 రోజుల తర్వాత మీరు ఒకవేళ స్టాప్ చేసి కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ కూడా చెప్పుకోవచ్చు, అది తప్పకుండా అది మీ ఇష్టం. ఎందుకంటే ఒకటి ఏదైనా సరే ఫలితం మనం పొందాలి అన్నప్పుడు కొన్ని రోజులు ఓపికగా ఉండాలి, దాన్ని పదే పదే ప్రయత్నం చేయాలి. అలాగే ఈ స్విచ్ వర్డ్ని మీరు ఒక 90 రోజులు చెప్పుకున్నప్పుడు ఏంటంటే ఈ 90 రోజుల లోపలనే మీకు లక్ అనేది సూపర్ పవర్ఫుల్గా 200% మీకు ఈ యొక్క మనీ అట్రాక్టివ్ ఒక మెథడ్ అనేది మీకు తప్పకుండా లక్ అనేది ఫేవర్ చేస్తుంది. దానివల్ల ఏంటంటే మీరు మంచి ధనవంతులయ్యే ఒక యోగం ఉంటుందన్నమాట. తర్వాత మీకే చెప్పుకోవాలనే ఒక ఇంట్రెస్ట్ కూడా తప్పకుండా కలుగుతుంది. కాబట్టి కనీసం ఒక 3 నెలల పాటు చెప్పుకోండి, కనీసం ఒక 1 మంత్ అయినా చెప్పుకొని చూడండి. తర్వాత మీకే ఇంట్రెస్ట్ వస్తుంది. మీ లైఫ్లో ఎంత మంచిగా మార్పులు జరుగుతున్నాయి, ఎంత బాగా లక్ ఫేవర్ చేస్తుంది మీకే అర్థమవుతుంది కదా. తర్వాత మీరే కంటిన్యూ చేయొచ్చు. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.